జములమ్మ అమ్మవారి దేవస్థానం నూతన చైర్మన్ డైరెక్టర్స్ పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి దంపతులు. దేవాలయం ప్రాంగణంలో ఎమ్మెల్యే సమక్షంలో దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో నూతనంగా నియామకమైన చైర్మన్ మరియు డైరెక్టర్స్ ప్రమాణ స్వీకారం చేశారు. నూతనంగా జములమ్మ ఆలయ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ బోయ వెంకట్రాములు మరియు డైరెక్టర్స్కు ఎమ్మెల్యే దంపతులు శాలువా కప్పి పుష్పగుచ్చం ఇచ్చి ఘనంగా సత్కరించారు.
అను నేను గ్రామంలో విచ్చేసి ఉన్న జములమ్మ దేవత దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలో సక్రమంగా విశ్వాసపాత్రునిగా నా శక్తి వంచన లేకుండగా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను దురాలోచన లేకుండా సదరు దేవస్థానము అభివృద్ధికై కృషి చేయుదును. మరియు హిందూ దేవాలయ ధర్మాదాయ చట్టం పంతొమ్మిది ముప్పై ముప్పై ఎనభై ఏడు మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వహిస్తున్నానని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను. ధర్మకర్త ధర్మకర్త రహస్య పాలన అను నేను ధర్మకర్తగా తెలిసిన విధిని కానీ లేక నా ఆమోదమునకు తెలుపబడిన ఏ విషయాన్ని కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయనని చెప్పుట కానీ చేయనని ఆ దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను. నిర్వహిస్తున్నానని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను. ధర్మకర్తగా
అన్న విజయనా దా దా నా అట్లా నిలబడతానా నాన్న వెనకరండి.
అట్లా మధ్యలో చేతి అన్న.
అదేవిధంగా పాత పాలక మండలి చైర్మన్ మెంబర్స్ కూడా వచ్చినారు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. రెండో మీకు మీరు కూడా ఇక్కడ రావడం చాలా సంతోషం. అదేవిధంగా మళ్ళా ఇది అతి పవిత్రమైన స్థలం. మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మొట్టమొదటిసారి అమ్మవారిని దర్శించుకున్నాకనే మన ఇంట్లో ఏ కార్యక్రమం ఉన్నా ఈ నడిగడ్డ ప్రాంతమైంది, పక్కనున్న కర్ణాటక కానీ మహారాష్ట్ర భక్తులు కానీ పెద్ద ఎత్తున ఈ అమ్మవారిని కొలవడానికి వస్తుంటారు. వారికి అన్ని వసతులు, ఎందుకంటే ప్రతి మంగళవారం రోజు ఆల్రె ఆల్మోస్ట్ ఆల్ పది ఇరవై వేల మంది దాకా భక్తులు వస్తారు. మళ్ళీ వారికి అన్ని వసతులు కల్పించాలని గతంలో కన్నా నాకు గతంలో అవకాశం ఇచ్చినారు, అప్పుడు చాలా మటుకు చేసుకుంటూ వచ్చినాం. రాబో కాలంలో చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అత్యంత తక్కువ స్థలం ఉంది, ఇది మొత్తం ఇదింత మాత్రమే ఉంది, దీనికి ప్రభుత్వ స్థలాలు లేవు. మళ్ళీ గతంలోనే నేను ఐదు ఎకరాల భూమిని ఇక్కడనే ఆటి ఎటువంటి భక్తులు వచ్చినా అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ అన్ని కూడా తీరడానికి అమ్మవారి ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది అనే ఉద్దేశంతో అమ్మవారిని రోజు దినదిన అభివృద్ధి చెందుతుంది. గతంలో చూసినారు ఒక పది పదహైదు ఏళ్ళ క్రితం అమ్మవారు ఎట్లుండే, ఈరోజు ఈ జములమ్మ అమ్మవారి కీర్తి అన్ని రాష్ట్రాలకి ఎగబాకే విధంగా ఈరోజు అమ్మవారి కీర్తి పెరుగుతూ వస్తుంది. అదేవిధంగా భక్తులు పెరుగుతున్నారు, మళ్ళీ వసతులు కూడా పెరగాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీరందరి సహాయం చేయాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన భక్తులకందరూ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. ఆలయ అభివృద్ధి వరకు మా వంతు కృషి చేస్తూ మీరు ఎప్పుడూ ఇదే విధంగా ఆశీర్వదించాలి. ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలని ఈరోజు అమ్మవారిని ఏ విధంగా అన్ని వర్గాల ప్రజలు ఇక్కడ అందరు కూడా వస్తారో అదేవిధంగా పాలక మండలి కూడా అన్ని వర్గాల ప్రజలు ఉండాలి. అందరి ఆశీర్వాదంతోన గద్వాల అభివృద్ధి చెందాలి. పైన స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ మీరు కానీ అందరు కూడా ఎప్పుడు అమ్మవారి ఆశీర్వాదం ఏదే విధంగా ఉంటుందో అమ్మవారి ద్వారా మనం ఇంత ఎదగడాలి అనేది ఉండాలి అనే ఉద్దేశంతోన కొత్తగా అంటే అతి త్వరలోనే ఒక కిరీటాన్ని కూడా చేయాలని, కిరీటం అంటే బంగారు కిరీటం అమ్మవారికి బంగారు కిరీటం చేయాలని కూడా మళ్ళీ ఇప్పుడే అందరు కూడా అనుకున్నాం. దాన్ని కూడా అందరి సాయం అంటే భక్తుల సాయం చేస్తుంత చేయండి. కొంతమంది దాతలు అదేవిధంగా చాలా మటుకు మన భక్తులు గతంలో ఇచ్చిపోయిన బంగారం కూడా చాలా ఉంది ఇక్కడ. మళ్ళీ దాని ద్వారా కూడా కొన్ని కిరీటాలు కానీ దానికి ఎటువంటి అమ్మవారికి ఎటువంటి ఆభరణ వస్తువులు కావాలి అటువంటి కూడా చేయడానికి పాలకవర్గం కూడా ఇప్పుడే వల్ల సంతకాలు ఈ కొత్త నూతన కార్యవర్గం ఇప్పుడే సంతకాలు చేయడం జరిగింది.
చాలా గొప్పది. అమ్మవారి ముందు మీరు ఏదైతే అనుకున్నారో అనుకున్నట్టు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనుకున్నది అనుకున్నట్టు చేశారు. అదేవిధంగా ముందు కూడా మీరు అనుకున్నట్టు అన్ని కార్యాలు సిద్ధించాలని ఆ నడిగడ్డ ఇలవెల్పు శ్రీ జమ్ములమ్మ పరశురామ తల్లిని వేడుకొనడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా.